Praise the Lord. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారని నేను నమ్ముచున్నాను. ఈ ఉదయకాల సమయంలో ఈ యొక్క సమాచారం మీకు అందించడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. మనము ఒక ప్రత్యేకమైన మరి సందర్భాన్ని కలిగి ఉన్నాం, హల్లెలూయా స్తుతి కూడిక. ఈ హల్లెలూయా స్తుతి కూడికలో ఉన్న మర్మాన్ని మరి గత రోజులుగా మనం ధ్యానిస్తూ వచ్చాం. దేవుని యొక్క ప్రణాళికను బట్టి మరి రేపటి దినాన ముగింపు చేసుకోబోతున్నాం. మరి మనతో పాటు కలిసి ప్రభువును ఆరాధించడానికి దైవజనులు సాయిలన్న గారు వస్తున్నారు, సువార్త గాయకులు. మరి రేపు వారు మన మధ్యలో ఉంటున్నారు. అద్భుతమైన పాటలు, అద్భుతమైన వాక్యము, ఆరాధన, మరి ఎంతగానో ఆత్మను పరవశించిపోయే దైవికమైన కృప దేవుడు మనకు అనుగ్రహించబోతున్నాడు. మరి మీరు ఒకరే కాకుండా, మీ కుటుంబమే కాకుండా, మరి ఈ మీ ఇరుగు పొరుగు వారికి తెలియజేసి మనమందరం కలిసి కట్టుగా, దయచేసి చాలా సందర్భాల్లో మనకు ఎక్కడ లేని భేదం ఆరాధన దగ్గర వస్తుంది. కాబట్టి భేదం లేకుండా అందరూ కూడా విచ్చేసి దేవుని సన్నిధిలో దీవించబడ్డానికి మీరందరూ వచ్చి ఆశీర్వదించబడతారని నేను నమ్ముతున్నాను. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మరి మేమును మా యొక్క బెతెస్తా కుటుంబం మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. మీరు రండి, దైవాశీర్వాదాలు పొందండి. దేవుడు మీకు తోడయుండును గాక. ఆమెన్.